సో టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో. ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు లెఫ్ట్ హ్యాండ్తో తిన్నట్టు కనిపిస్తుందండి, బట్ నేను రైట్ హ్యాండ్తోనే తింటున్నాను.
Anshu, come.
బా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే సూపర్ అంటే సూపర్గా నచ్చింది. సో దీంట్లోకి నేను చికెన్ కూడా పెట్టుకున్నాను. సో చికెన్ ఎలా ఉందో ట్రై చేశాను. సో చూసేయండి. మాటల్లో అంత బాగుంది. సో నేను ఈ వంకాయ రెసిపీ ఫుల్ వీడియోలో పెడతాను. So follow for more videos.
Hello my dear YouTube family, welcome to our channel Anshu's vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ నేను ఈరోజు మీ ముందుకి గుత్తి వంకాయ మసాలా కర్రీ ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బట్ హానెస్ట్గా చెప్పాలి అని అంటే నేనైతే ఈ కర్రీని ప్రిపేర్ చేయలేదండి. సో నాకు ఈ కర్రీ చేయడం అయితే రాదు. సో అందుకే నా ఫ్రెండ్, మా అక్క బెస్ట్ ఫ్రెండ్, సో తనతో చేపించుకున్నాను. సో తను చేసింది ఒకరోజు పెట్టించింది నాకు, నాకు బాగా నచ్చింది. అందుకే మీకు కూడా చేసి చూపిద్దామని చెప్పేసి నేను తనతో చేయించుకున్నాను. యాక్చువల్గా తను మా హస్బెండ్కి ఫ్రెండ్. అంటే ఫ్రెండ్ అంటే తను చిన్నప్పటి ఫ్రెండ్ అనమాట. స్కూల్ డేస్లో నైబర్స్ ఉంటారు కదా, సో నా హస్బెండ్కి ఫ్రెండ్ అనమాట. బట్ ఇప్పుడు తనకంటే నాకే బెస్ట్ ఫ్రెండ్. సో ఏమున్నా గుడ్ ఆర్ బ్యాడ్ తనతో చెప్పుకొని షేర్ చేసుకొని పాజిటివిటీ అనమాట. పాజిటివ్గా మోటివేట్ చేస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది అనమాట. సో అక్క, సో అక్క అయితే చాలా చాలా మంచిది. సో అందుకే ఇంకా అక్కని హెల్ప్ అడిగాను. అక్క ఇట్లా వంకాయ తెచ్చాను, వండిస్తావా, ఇట్లా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటాను అంటే 1 సెకండ్ కూడా వెనక్కి ఆలోచించకుండా చేద్దాం పద సాయి, ఏముంది దాందేముందిరా అని చెప్పేసి నాకు చేసిచ్చింది. సో నేనైతే very very happy. So and అక్క కూడా చాలా మంచిది, మంచిగా మనల్ని డౌన్లో ఉన్నప్పుడు మోటివేట్ చేస్తుంది. సో ఇంకొంచెం మంచిగా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్తుంది. సో ఆ విషయంలో అయితే నాకు భలే నచ్చుతుంది.
అండ్ ఈ కర్రీ టేస్టీగా రావడానికి కూడా అక్క కొన్ని టిప్స్ కూడా చెప్పింది. అవి కూడా నేను మీకు ముందు ముందు చెప్తాను. బట్ ముందుగా మనము ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు స్టార్టింగ్ నుంచి ఎలా చేసామో నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటంటే వంకాయలు తెచ్చుకొని మంచిగా నీట్గా వాష్ చేసుకొని 4 ఘాట్లు పెట్టుకోవాలి ముందుగానే. 4 ఘాట్లు పెట్టుకునే టైంలో అంశు వచ్చేసి వాటిని 2 ముక్కలుగా చేసి 4 కాయలు అయితే అట్లా పడేసింది. సో పిల్లలుంటే మాత్రం ఖచ్చితంగా రెండేది 4 ముక్కలైనా చేసి పక్కకు పెట్టేస్తారనుకోండి, అది వేరే విషయము. ఇంకా నయం రెండు కాయలు చీల్చి పక్కకు వేయలేదు. సో ఇంకా వాళ్ళ డాడీకి ఇచ్చేసి అంశుని మేమైతే కర్రీ స్టార్ట్ చేసాము ప్రాసెస్ అంతా. సో ఇప్పుడు మసాలాలో ఏమేమి వేసిందంటే మీకు వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఆల్రెడీ పెద్ద పెద్ద సైజులో కట్ చేసింది కదా ఆనియన్స్, జీలకర్ర, పసుపు, కారము, ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మ్యాండేట్ గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం నూనె వేసి మంచిగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుంది. ఈ మసాలా అనేది నేనైతే ఇంతకుముందు ఈ కర్రీని ఎక్కడా తినలేదండి. అస్సలు సూపర్ అంటే సూపర్ ఉంది ఈ మసాలా ఫ్లేవర్ అనేది ఆ వంకాయలకు పట్టి. సో ఈ మసాలాస్ని మంచిగా వంకాయల్లోకి దూర్చేసింది. చూడండి ఎంత నీట్గా పెట్టేసిందో. సో ఆ మసాలాలని ఒక్కొక్కటిగా వంకాయ తీసుకొని మంచిగా లోపలికి పట్టే విధంగా ఆ మసాలాలను లోపలికి పెట్టేసి అదే మిక్సీలో కొన్ని పల్లీలు, నేనైతే హాఫ్ కేజీ వంకాయ తీసుకున్నాను. ఒక గుప్పెడన్ని తీసుకున్నాను పల్లీలు అయితే. సో గుప్పెడన్ని పల్లీలు, అలాగే కొన్ని నువ్వులు మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని సిమ్లో పెట్టుకొని మిక్సీలో వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని ఒక 5 మినిట్స్ అలా నాననిస్తే నువ్వులు అనేది నానిపోయి పేస్ట్ చాలా బాగుంటుంది. సో అవి నానేలోపు మేము ఆల్రెడీ వంకాయలోకి మసాలాలు ఆల్రెడీ పట్టించేసాం కదా, ఈ మసాలాని ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. సో ఈ ఫ్రై చేసేసుకునేప్పుడు కొంచెం మెల్లగా వేసుకోండి. ఈ నూనె అనేది మీద చిట్లుతుంది అండ్ అలాగే వంకాయలు ఎలా పడితే అలా వేసుకుంటే మొత్తం స్మాష్ అయిపోతాయి. సపరేట్గా వంకాయ వంకాయ మనకు కనబడదు. సో కాబట్టి కొంచెం కేర్ఫుల్గా అండ్ వెడల్పాటి గిన్నెలో వేయించేసుకుంటే ఈ వంకాయలు అనేది తొందరగా ఉడికిపోతాయి అండ్ మొత్తం స్మాష్ అవ్వకుండా ఉండిపోతాయి. నాకు అసలు ఈ వంకాయ రెసిపీ ఎందుకు చేయాలనిపించింది అని అంటే, నేను చెప్పాను కదా అక్క అని, అక్క పేరు కూడా చెప్తాను, కల్పనక్క. సో అక్క నాకు ఒకరోజు పన్నీర్ కర్రీ పెట్టించింది. సో సేమ్ పన్నీర్ అండ్ వంకాయ కర్రీ రెండు పెట్టించింది. అసలు కర్రీస్ అయితే నాకైతే చికెన్ మీద కూడా అంత నోరు ఊరలేదండి. అంత టేస్టీగా ఉన్నాయి. యాక్చువల్గా అయితే నాకు నాన్ వెజ్ అంటే పిచ్చి అనుకోరాదండి. సో అంటే ఇంకా ముక్కలేంది ముద్ద దిగదు అనే బ్యాచ్ నేనైతే. సో అక్క పన్నీర్ కర్రీ పెట్టించిన తర్వాత నాకైతే భలే నచ్చింది. సో తనైతే హైదరాబాద్లో ఉంటుంది. ఇక్కడికి సూర్యాపేటకి వచ్చినప్పుడు ఇంకా నేను తనని అడిగి మరి ఈ రెసిపీ చేయించుకున్నానంటే మీరే అర్థం చేసుకోండి ఎంత టేస్టీగా వచ్చిందో అండ్ అక్క వంటలు ఎంత బాగా చేస్తుందో అని చెప్పేసి. సో ఇంకా వంకాయలు కుక్ అయ్యేలోపు మనము క్యారెట్స్ కట్ చేసి పెట్టుకుందాము. అది ఈ క్యారెట్స్ దేంట్లో కంటే రైస్ వెజ్ బిర్యానీ లాగా చేసింది. అంటే ఇక బగారన్నం అనుకోండి, ఆయిల్ రైస్ లాగా చేసింది. సో వెజిటేబుల్స్ అయితే మా దగ్గర అన్నీ లేకుండే, సో అందుకే ఓన్లీ క్యారెట్, పచ్చిమిర్చి, ఒక హాఫ్ సైడ్ అంతా ఆనియన్ వేసుకున్నాము. సో దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనా. ఇంకోటి ఏంటి అని అంటే మా దగ్గర కొంచెం కొత్తిమీర చాలా తక్కువ ఉండే అండి, ఇంకా బయటికి వెళ్ళి తెచ్చుకోలేక కర్రీలో అయితే వెయ్యలేదు. ఇంకొంచెం కొత్తిమీర పడి ఉంటే నా సామి రంగ వంకాయ కర్రీ ఉండేది, అసలు మామూలుగా ఉండకపోయేది. సో ఎనీవేస్ అసలు టేస్ట్ అయితే మా బాబాయ్కి పెడితే ఏమంటున్నాడు తెలుసా, రెస్టారెంట్లో కూడా ఉండదు ఇట్లాంటి టేస్ట్.
నాకు ఈ కర్రీ తినంగానే నాకు ఒక పద్యం గుర్తొచ్చిందండి. బట్ ఆ పద్యాన్ని నేను అన్నం తినేటప్పుడు పాడలేను కదా అని చెప్పేసి ఇప్పుడు పాడుతున్నాను. వంకాయ వంటి కూరయు పంకజముకి సీత వంటి భామామణియున్ శంకరుని వంటి దైవము లంకేశుని వైరి వంటి రాజము గలదే. సో చిన్నప్పుడు స్కూల్లో పాడుకున్నాం కదా తెలుగు పద్యాలు. సో నాకైతే ఈ కర్రీ తిన్నప్పుడు ఆ పద్యం గుర్తొచ్చింది. సో అంత బాగుందన్నమాట కర్రీ. సో ఇంకా పక్కనే అక్క ఏం చేస్తుంది, వెజిటేబుల్ బిర్యానీ బాస్మతి రైస్తో చేసుకున్నాము. అండ్ మీకు నేను బాస్మతి రైస్తో చేసేది చూపించలేదు కాబట్టి నేను అక్క చేసేది చూపిస్తున్నాను. సో ఇక ఈ రైస్ కూడా చాలా బాగుంది. సో దీంట్లోకి కొన్ని వెజిటేబుల్సే ఉన్నాయని చెప్పేసి ఉన్న vegetables and all garam masalas అన్నీ వేసుకొని, నేను ఆల్రెడీ మీకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రైస్కి భలే టేస్ట్ని ఇస్తుంది కాబట్టి మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది.
అండ్ మనం వంకాయలు మక్కేటప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదా, ఇలా మక్కేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకుంటే ఆ ఫ్లేవర్ అనేది వంకాయలకి పట్టి ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. సో అస్సలు మామూలుగా లేదంటే నమ్ముతారు, ఎన్నిసార్లు అయితే నేను ఏ వీడియోలో చెప్పలేదండి కర్రీస్ గురించి. సో అంత బాగుంది. సో చూడండి, కొంచెం చూసుకొని తిప్పండి, నీట్గా తిప్పుకోండి, లేదంటే వంకాయలు విరిగిపోతాయి. విరిగిపోయిన ప్రాబ్లం లేదు, సేమ్ టేస్ట్ ఉంటుంది. బట్ చూడ్డానికి మనం ఒకే వంకాయ నోట్లో వేసుకుంటే ఎలా ఉంటుంది, సో అలా ఉండడం కోసమైనా కూడా మనం కొంచెం నీట్గా వండుకోవాలి. అండ్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే చూడండి మీరు. సో మనం ఆల్రెడీ 4 పీసులు ఉన్న ముక్క అయితే కొంచెం అంత ఉడకలేదని చెప్పేసి ఇంకొంచెం ఉడకబెట్టి మేము పక్కన వేరే గిన్నెలోకి తీసేసుకున్నాము. తీసేసుకున్న తర్వాత ఇలా తీసేసుకునేటప్పుడు మీరు స్పూన్ అనేది కొంచెం మంచిగా డౌన్ లోతుగా ఉన్నది తీసుకోండి. అలా అయితేనే మీకు వంకాయలు అనేవి చిదగకుండా, అంటే స్మాష్ అవ్వకుండా మీకు నీట్గా తీసేసుకోవచ్చు. సో ఈ వంకాయల్ని తీసేసుకొని ఆల్రెడీ మనం ఈ వంకాయల్ని వేయించుకున్న గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలోనే కొంచెం నూనె పోసుకోవాలి. కొంచెం అనే కాదు, ఈ వంకాయలకైతే నేను చెప్తున్నా, నేను లైవ్లో చూశాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే ఈ పల్లి పొడి, నువ్వుల పొడి ఇవన్నీ నూనెలో పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి కదా. అంటే ఆ పేస్ట్ అనేది మనకి కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఒక 2-3 స్పూన్స్ అయితే ఎక్స్ట్రానే పడుతుంది. సో కలిపే విధానం చూడండి, అక్క అయితే ఒక యూట్యూబర్కు లక్షణాలు కనిపిస్తున్నాయి నాకైతే. నేను అదే చెప్పాను, వంటలు అన్ని రకాల వంటలు చేస్తుందండి అక్క అయితే. మీకు కావాలంటే మీరు నాకు కామెంట్ చేయండి, మీకు ఏమేమి రెసిపీస్ కావాలో నేను అక్కతోటి చేపించైనా కూడా నేను మీకు చూపిస్తాను. నాన్ వెజ్ పికిల్స్ పెడుతుంది, అసలు సూపర్గా పెడుతుంది. సో నేను అన్నాను అనమాట, అక్క నువ్వెందుకు యూట్యూబ్ ఛానల్ పెట్టకూడదు. సో ఇప్పుడు వంట రాని వాళ్ళు చాలామంది ఏం చేస్తున్నారండి, యూట్యూబ్లో సెర్చ్ చేసి లేదంటే గూగుల్లో సెర్చ్ చేసి నేర్చేసుకుంటున్నారు కదా. నిజంగా నేనైతే యూట్యూబ్లో చూసే చాలా రకాల వంటలు నేర్చుకున్నాను. సో నేనైతే ఎక్కువగా అమ్మ చేతి వంట అండ్ శ్రావణిస్ కిచెన్లో చూసి నేర్చుకున్నాను. సో నాకైతే సేమ్ ఆ వీడియోస్లో ఎలా చేసిందో అంతే చేసినట్టు అనిపిస్తుంది అక్క కూడా. సో అడిగాను అనమాట, యూస్ఫుల్ కదండి, తప్పేముంది చేస్తే అని చెప్పేసి అడిగితే, లేదురా నాకు అలాంటివి ఏమి ఇంట్రెస్ట్ లేదు, బట్ కుకింగ్ అంటే ప్యాషన్ అక్కకైతే, అసలు అంత బాగా చేస్తుంది. ఎంత ఫాస్ట్గా అంటే క్విక్గా ఇటు సైడ్ రైస్, అటు సైడ్ కర్రీ, ఇంకొక సైడ్ ఇంకేదో పని ఇంకేదో పని, ఫాస్ట్ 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 చేసేస్తుంది అక్క. నాకైతే భలే అనిపించింది అక్క వంట చేస్తుంటుంటే.
మనం వంకాయల్ని ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసుకొని చేసుకోవచ్చు, వంకాయ పచ్చడి చేసుకోవచ్చు, వంకాయ కుర్మా చేసుకోవచ్చు, వంకాయ మసాలా కర్రీ చేసుకోవచ్చు అండ్ వంకాయ వేపుడు చేసుకోవచ్చు. ఇదే మసాలాలు పెట్టి వేపుడు చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. సో ఇన్ని రకాల వంటలు చేసుకోవచ్చు మనమైతే ఈ వంకాయతో. నేను మీకు టిప్స్ చెప్తానన్నాను కదా, అదేంటి అంటే బాస్మతి రైస్ అనేవి ఎక్కువసేపు కడిగి ఎక్కువసేపు నానబెడితే విరిగిపోతాయండి. సో అందుకే మీరు ఒక 10 మినిట్స్ నానితే సరిపోతుంది. అండ్ వాష్ చేసుకోవడం కూడా గట్టిగా పిసికి పిసికి వాష్ చేస్తే ఏమవుతాయంటే అవి విరిగిపోతాయి అన్నమాట బియ్యపు గింజలు. సో అందుకే కొంచెం నీట్గా ఒక 2 సార్లు వాష్ చేసుకుంటే బాస్మతి రైస్ అనేది పొరపొరలాడుతూ వస్తుంది. అండ్ ఆనియన్స్, టమాటోస్ ఎక్కువ వేస్తే ఈ బాస్మతి రైస్లో అవి అన్నానికి పట్టుకొని మెత్తగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి ఏం చెప్పిందంటే అక్క నాకు టిప్పు, నేను ఎక్స్పెరిమెంటల్గా చూశాను అందుకే చెప్తున్నాను. ఇప్పుడు మనం రైస్ వండిన తర్వాత మనం మూత అలాగే పెట్టి ఉంచామనుకోండి బంద్ చేసి, కిందంగా వచ్చిన వాటర్ అనేది రైస్లో పడి మెత్తగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే పొరపొరలాడుతూ ఉండకుండా మెత్తగా అవుతాయి. సో అందుకే మనం ఏం చేయాలంటే మూతని కొంచెం పక్కకు జరుపుకొని పెట్టుకుంటే
అంత వాటర్ అనేవి దాంట్లో పడకుండా, అంత ఆవిరి రాకుండా మనకి అన్నము పొరపొరలాడుతూ వస్తుంది. అండ్ అలాగే కర్రీస్లో అయినా కూడా ఇప్పుడు గ్రేవీ కర్రీస్ చేసుకోవాలనుకోండి, అప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఆ మూతకి పట్టిన ఆవిరిలోంచి వచ్చిన వాటర్ పడ్డా కూడా కర్రీ గ్రేవీ గ్రేవీనే ఉంటుంది. అలా వద్దు మనం ఫ్రై చేసుకుంటున్నాము అనుకున్నప్పుడైతే మూత పెట్టకండి. మూత పెడితే దాంట్లో వాటర్ వచ్చేసి ఆ వాటర్ దాంట్లో పడేసి ఇంకొంచెం గ్రేవీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం మూతను సైడ్కి తీసి ఏ కర్రీనైనా ఉడికించుకుంటే మనకు ఫ్రై లాగా ఉంటుంది. సో ఇప్పుడు మనము గ్రేవీ చేసేసుకుందాము. దాంట్లో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాస్ వేసుకొని దాంట్లోనే కొంచెం బగారా ఆకు వేసుకుంటే ఆ బగారా ఆకు అనేది నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఇస్తుంది. సో ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వగానే కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి ఆల్రెడీ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీలు, నెక్స్ట్ నువ్వులు కొంచెం నానబెట్టి ఆ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు నీట్గా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే ఆహా అలా ఉంటుంది అనుకోండి. మసాలా ఫ్లేవర్ స్మెల్ అయితే పక్క గల్లీకి కూడా వస్తుందంటే నమ్ముతారా? ఓన్లీ ఒట్టి చేపల కూరే కాదండి, కొన్ని కర్రీస్ కూడా మనకి చాలా స్మెల్ వస్తాయి. స్మెల్ చూస్తేనే మనకు తినాలనిపిస్తుంది. సో నాకైతే మళ్ళీ నోరూరుతుంది ఈ వీడియో ఎడిట్ చేస్తుంటే. అలాగే ఇంకోవైపు మనకి అన్నం కూడా వండుకుంటున్నాం కాబట్టి ఆ నీళ్ళు అయితే మరిగిపోయాయి. ఇంకా నీళ్ళలో మనము ఈ బిర్యానీ రైస్ని వేసేసుకొని ఉడికించేసుకుందాం. ఈ రైస్ ఎక్కువసేపు అయితే ఏం టైం పట్టదండి, 10 మినిట్స్లో అయిపోతుంది. మనం వెజిటబుల్స్ కట్ చేసుకోవడమే టైం పడుతుంది తప్ప వండుకోవడం అయితే చాలా ఈజీగా అయిపోతుంది, అంటే తొందరగా అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరైతే ఈ వీడియో చూసి ట్రై చేయండి. మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel అండి, Anshu's@Vlogs. ప్రతిసారి అడుగుతున్నాను, నేను ఇక్కడ సూర్యాపేటలో ఉంటాను, మీరు ఎక్కడ ఉంటారు అని చెప్పేసి జస్ట్ క్యూరియాసిటీ అండ్ నా వీడియో ఎక్కడ వరకు వెళ్తుందని తెలుసుకోవాలన్న ఇంటెన్షన్ మాత్రమే. సో మీలో ఎవరైనా ఈ వీడియో ఫుల్గా చూసిన వాళ్ళైతే మీరు ఎక్కడ ఉంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఎలా వచ్చిందో టేస్ట్ కూడా అది కూడా కామెంట్ చేయండి. ఒక్క లైక్, కామెంట్, షేర్ అనేది నాకు ఎంతో బూస్టప్ని ఇస్తుందండి. నేను ఇంకొంచెం మంచి వీడియోస్ మీ ముందుకు తీయడానికి దోహదపడుతుంది. సో అందుకే ఇన్నిసార్లు అడుగుతున్నాను. సో మీ హెల్ప్ అనేది నాకైతే చాలా అవసరం అండి. సో ఇప్పుడు ఈ ఉడికింది కదా ఈ మసాలా పేస్ట్, ఈ మసాలా పేస్ట్లోకి మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న వంకాయల్ని వేసుకొని అండ్ ఇంకో ఫ్లేవర్ ఏంటి అంటే దీంట్లోకి చింతపండు రసం. ఆహా! ఆ చింతపండు రసాన్ని మంచిగా ఈ వంకాయలలో వేసుకొని కొంచెం వాటర్ వేసి మరిగించిన తర్వాత ఉంటుంది చూడండి ఆ టేస్ట్, పుల్ల పుల్లగా భలే కమ్మగా. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని 10 మినిట్స్ కొంచెం గరం మసాలా వేసుకొని 10 మినిట్స్ ఉడికించిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. వంకాయ కర్రీ అయిపోయింది. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. ఆహా ఏమి రుచి
అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. అలా ఉందనుకోండి వంకాయ కర్రీ అయితే. So please do subscribe to my channel and follow for more videos. And taste ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో. మళ్ళీ కొత్త వంటకంతో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.